ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ latest వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా లేటెస్ట్గా రేషన్ కార్డు సంబంధించి అప్డేట్ అవడం జరిగింది. మరో నాలుగు రోజుల తర్వాతే కొత్త రేషన్ కార్డులు అంటూ లేటెస్ట్గా హెడ్లైన్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు ఎందుకు ఆలస్యం కావడం జరిగింది, వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అంతా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు మరో నాలుగు రోజుల పాటు సో కొత్త రేషన్ కార్డులు నాలుగు రోజుల తర్వాత అంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే వెరిఫికేషన్ వెరిఫికేషన్ అలాగే లిస్ట్ తయారీలో ఆలస్యం వల్లే వాయిదా అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. వెరిఫికేషన్ ప్రక్రియ వల్ల అలాగే వాటికి సంబంధించి లిస్టు తయారీలో ఆలస్యం కావడంతో రేషన్ కార్డుల పంపిణీ సో వాయిదా వేయడం జరిగిందంటూ చూసుకోవచ్చు. వదలని ముసురు కూడా కారణం అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు జూలై ట్వంటీ ఫిఫ్త్ నుండి సో రేషన్ కార్డు పంపిణీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశాలు జారీ చేశారు ఆగస్టు పదవ తేదీ వరకు. అయితే ఆ ప్రక్రియను అయితే కంప్లీట్గా నాలుగు రోజుల వరకు అయితే వాయిదా వేయడం జరిగింది. సో కంప్లీట్గా మనకు పట్నంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఆలస్యం అవుతున్నది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మనకు శుక్రవారం నుంచి రేషన్ కార్డుల పంపిణీ మొదలవుతుందని ప్రభుత్వం అయితే ఆల్రెడీ ప్రకటించింది మనకు. అయితే జంట నగరాల్లో కార్డుల పంపిణీ మాత్రం షురూ కాలేదు. వెరిఫికేషన్ పనుల్లో అధికారులు బిజీగా ఉండడం, సర్కిళ్ల వారీగా అర్హుల జాబితా తయారు చేయడంలో కొనసాగుతున్నటువంటి ఆలస్యం, వరుసగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కార్డుల పంపిణీ ప్రక్రియ ఆలస్యం అవుతుందని సివిల్ సప్లైస్ ఆఫీసర్లు చెప్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే పంపిణీకి మరో మూడు నాలుగు రోజులు పట్టవచ్చని సదరు శాఖ ఆఫీసర్లు సమాధానం ఇస్తున్నారు. ఇటీవల కలెక్టరేట్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ రేషన్ కార్డుల విషయంపై అధికారులతో రివ్యూ నిర్వహించారు. కార్డు పంపిణీలో ఆలస్యానికి అధికారుల ఆలస్ అధికారుల అలసత్వం కూడా ఒక కారణమని చెప్పారు. అయితే మనకు బల్దియా రెవెన్యూ అధికారులు కొత్త దరఖాస్తుల వెరిఫికేషన్ స్పీడప్ చేసి కార్డులు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే దీంతో సివిల్ సప్లైస్ అధికారులు ఆ పనిలో నిమగ్నమయ్యారు. నగరంలో తొమ్మిది సర్కిళ్ల పరిధిలో ఇప్పటికే ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై కార్డులు పంపిణీకి సిద్ధం చేశారంటూ చూసుకోవచ్చు. శుక్రవారమే మనకు వీటి పంపిణీ కార్యక్రమం మొదలవ్వాల్సి ఉండగా మరోసారి వాయిదా వేసుకున్నారంటూ కూడా చూసుకోవచ్చు. వచ్చే నెల పదిహేను లోపు పక్కా. సిటీలో నియోజకవర్గాల వారీగా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. వచ్చే నెల పదిహేనవ తేదీలోపు పంపిణీ పూర్తి చేయడానికి అవకాశం ఉందని, కాబట్టి మరో మూడు నాలుగు రోజుల్లో కార్డుల పంపిణీ మొదలుపెట్టి గడువులోపు పూర్తి చేశామని చెప్తున్నారు. మొదటి విడతలో ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై కార్డులు పంపిణీకి సిద్ధం చేశామని చెప్తున్నారు. అలాగే సిటీలో రేషన్ కార్డుల కోసం భారీ సంఖ్యలో దరఖాస్తులు వస్తున్నాయని, మీ సేవ కేంద్రాల నుంచి రోజుకు మూడు వేల అప్లికేషన్లు వస్తున్నాయని చెప్పారు. దీంతో వెరిఫికేషన్కు ఆలస్యం అవుతుందని చెప్తున్నారు. కొత్త రేషన్ కార్డుదారులకు సెప్టెంబర్ నుంచి రేషన్ ఇస్తామని చెప్తున్నారంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు చాలామంది రేషన్ కార్డ్స్ అయితే అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. సో ఇప్పటికే మనకు తొంభై ఆరు లక్షలకు పైగా రేషన్ కార్డులు సో అప్లికేషన్స్ వచ్చాయని మనకు ఆల్రెడీ సీఎం కేసీఆర్ అలాగే వివిధ సివిల్ సప్లై ఆఫీసర్స్ కూడా చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ విధంగా చాలామంది సో కొత్త రేషన్ కార్డులు చేయించుకోవడం, అలాగే పేర్లు నమోదు చేయించుకోవడం ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి వాటిని అన్నిటిని వెరిఫికేషన్ చేసి అప్రూవ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది అన్నమాట. ఆ విధంగా సో టైం పడుతుంది కాబట్టి సో చాలామందికి పెండింగ్ అని వస్తుంది, అలాగే చాలామందికి అప్రూవ్ అవుతుంది. అప్రూవ్ అయిన తర్వాత registration key registration serial number రావట్లేదు. ఈ విధంగా వాళ్ళు అన్నీ వెరిఫికేషన్ చేసి అప్రూవ్ చేయడానికి సివిల్ సప్లై ఆఫీసర్స్ అయితే ఆ పనిలో నిమగ్నం అయితే అయ్యారంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. అలాగే సో సరైనటువంటి వెరిఫికేషన్ లేక ఆ లీస్టు వాళ్ళకు సరైన లీస్టు అందక ఈ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను కూడా మూడు నాలుగు రోజుల పాటు కూడా వాయిదా వేయడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే రేషన్ కార్డు అప్లికేషన్ ప్రక్రియ వేగవంతం చేయాలని సో అధికారులకు అయితే సో పొన్నం ప్రభాకర్ అలాగే సీఎం రేవంత్ రెడ్డి కూడా వాళ్ళకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించి ఆదా ఈ రేషన్ కార్డు పంపిణీ చేయాలని ఆగస్టు వచ్చే నెల పదిహేను లోపు ఈ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి అధికారులతో సన్నద్ధమయ్యారంటూ చూసుకోవచ్చు అనమాట. సో ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొత్తగా రేషన్ కార్డు చేసుకున్న వాళ్ళకు కూడా అప్రూవ్ అవుతుంది. అప్రూవ్ అయిన తర్వాత మీకు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా వస్తుంది. అలాగే ఎవరికైతే రేషన్ కార్డ్ పెండింగ్లో ఉందో, డిసిఎస్ పెండింగ్, ఎంఆర్ఓ పెండింగ్ అని చూపిస్తే, సో ఇంతకుముందు ఇందులో మ్యాటర్ చూశారు కదా, ఆల్రెడీ మీరు విన్నారు కదా. సో ఈ విధంగా చాలా రకాల చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు కాబట్టి సో వాటిని వెరిఫికేషన్ చేయడానికి వాళ్ళకు ఆలస్యం అవుతుంది. అందువల్లనే మీకు మీ యొక్క రేషన్ కార్డులో పేర్లు కానీ, పెండింగ్ కానీ, అప్రూవ్ కానీ, రిజిస్ట్రేషన్ కీ నెంబర్ సంబంధించి కానీ అన్నీ ఈ విధంగా కొంచెం లేట్ అవుతుందన్నమాట. సో లేట్ అయినా సరే కానీ సో హండ్రెడ్ పర్సెంట్ అప్రూవ్ అవుతుంది. సో మీకు అన్ని విధాలుగా అందులో నంబర్స్ కానీ మీ యొక్క పేర్లు కానీ అన్నీ యాడ్ అవుతాయి. బట్ కొంచెం టైం పడుతుంది. ప్రతి ఒక్కరు వెయిట్ చేయండి. సో మీరు ఎలాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఏ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఒక్కసారి అప్లికేషన్ పెట్టి ఎంఆర్ ఆఫీస్లో ఇస్తే చాలు. సో మనకు నెక్స్ట్ మంత్ లాస్ట్ వీక్ వరకు, అలాగే మనకు సెప్టెంబర్ మళ్ళీ మనకు బియ్యం ఇచ్చే టైం వరకు కంప్లీట్గా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డ్ అప్రూవ్ అయిపోతుంది. అన్నీ మీకు రిజిస్ట్రేషన్ కీ నెంబర్ కూడా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇది మనకు వచ్చేటువంటి latest బ్రేకింగ్ అప్డేట్. సో ఇంకా ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.